విశాఖ నగర వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయి రెడ్డి. పార్టీ కార్యాలయంలో బిఆర్ అంబేద్కర్, వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, ధర్మశ్రీ, వదురు కళ్యాణి, ఎంపీ తనూజ రాణి, కేకే రాజు, మల్లా విజయ్ ప్రసాద్, వాసుపల్లి గణేష్, కాయల వెంకటరెడ్డి, చెంగల వెంకట్రావు, కొండ రాజీవ్, తైనాల విజయ్ కుమార్, చొక్కాకుల వెంకటరావు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మనం కాపాడుకోవాలి. క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో మనం ఎలా మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి, పార్టీ కార్యకర్తల్లో మనం ఉత్సాహాన్ని నింపాలి. ఉత్సాహంతో పాటు పార్టీ కార్యకర్తల్లో ఒక బాండింగ్, అంటే ఒక ప్రిన్సిపల్ అన్నటువంటిది వాళ్ళ మైండ్లో కానీ మనం ఇంబైబ్ చేయగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక శక్తి, ప్రజాశక్తి అన్నటువంటి దాన్ని ఏదో ఒక రకమైనటువంటి బాండింగ్ మనం కానీ ఏర్పరచుకోగలిగితే ఆ రోజు నిజంగా ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా మనం ఒక రాజకీయ శక్తిగా, ఒక ప్రజా ప్రజల యొక్క ఆయుధంగా, అభివృద్ధికి దోహదపడేటటువంటి ఒక ఆయుధంగా మనం తప్పకుండా ప్రజల మనసుల్లో నిలబడిపోతాము అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది.